కృష్ణాజిల్లాలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉయ్యూరు మండలం కాటూరు గ్రామంలో ఆవులకు అందాల పోటీలు నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల నుంచి రైతులు తమ గోవులను పోటీకి తీసుకొచ్చారు. రైతులు తమ గోవులను అందంగా అలంకరించి పోటీలో నిలిపారు. సంక్రాంతి పండుగకు ఆవులకు అందాల పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందని రైతులు అంటున్నారు. ఆవుల అందాల పోటీలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కృష్ణాజిల్లాలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. పండగ సందర్భంగా మహిళలకు రంగవల్లులతో పాటు రైతులకు ఎద్దుల పోటీలు, అలాగే ఆవుల అందాల పోటీలను కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆవుల అందాల పోటీలను ఏర్పాటు చేశారు. రైతులు తాము పెంచుకుంటున్న ఆవులను అందంగా అలంకరించి ఈ పోటీలకు తీసుకొచ్చారు. ప్రస్తుతం మనతో కొంతమంది ఆవులకు చెందిన యజమానులు ఉన్నారు. వారితో మాట్లాడుతూ చెప్పండి, ఈ పోటీలు ఏర్పాటు చేయడం ఎట్లా అనిపిస్తుంది?
ఈ పోటీలను ఏర్పాటు చేయడం మాకు బాగా సంతోషం కలిగిందండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సందర్భంలో మన తెలుగువారందరం కూడా ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని చక్కగా ఈ పశువులకు కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరిగిందండి. కనుమ పండుగ అనేది ప్రత్యేకంగా పశువులకి సంబంధించినటువంటి పండుగ. అందులోనూ కూడా ప్రత్యేకంగా మనకు పశువులు అంటే గేదెలతో పాటు మనకు ముందు నుంచి కూడా మన యొక్క తెలుగు జాతిని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళినటువంటివి ఆవులేనండి. ఒంగోలు ఆవులు అని చెప్పేసి వాటిని ప్రత్యేకత సంతరించుకున్నాయి. ఇంకా మనకి ఇక్కడ కూడా చాలామంది మంచి మంచి రైతులు ప్రోత్సాహకరంగా వాటి వలన వచ్చేటువంటి ఆదాయం లేనప్పటికీ కూడా ఇంకా చాలా ప్రోత్సాహంతో రైతులు ఉత్సాహంతో వాటిని మెయింటైన్ చేయడం జరుగుతోందండి. అందులోనూ కూడా ఈ రోజున మరి మన కాటూరు గ్రామంలో ఈ యొక్క తెలుగు యువత అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాలను, పోటీ కార్యక్రమాలను పెట్టడం మాకు బాగా ఆనందంగా ఉంది. మాకు ఈ ఆవులతో పాటు ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అనేటువంటి దాన్ని కూడా ఆవులతో ప్రకృతి వ్యవసాయాన్ని కూడా చేయడం జరుగుతోంది. మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇవి వాడే బదులు ఈ ఆవుల యొక్క గోమూత్రం, గోమయం నుంచి కొన్ని మందులను తయారు చేసుకుని ప్రకృతి వ్యవసాయాన్ని కూడా చేస్తే చాలా లాభం చేకూరుతుందండి రైతులకి.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ కాటూరులోని చంటి గారి జ్ఞాపకార్థం, వేమూరి ప్రసాద్ గారి జ్ఞాపకార్థం జరుగుతున్న ఆవుల పోటీలకు మేము రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. అలాగే అది నిర్వహిస్తున్న ఈ ఊరు సర్పంచ్లు కానీ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. దానికి గాను ఇట్లాంటివి ఎన్నో జరిగి అందరూ కూడా తమ పార్టిసిపేషన్ ఉంటే అందరికీ కూడా చాలా ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అదంతా కూడా. సో ఇట్లాంటివి ఎన్నో జరిగి ఈ ఒంగోలు జాతి అలాగే పుంగనూరు జాతి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
అదే ఒంగోలు జాతి ఆవులు అంతరించకుండా ఇట్ట పోటీలు పెడుతుంటే మేము మేపుకొని ఎక్కించుకొస్తున్నాము. లోగడ పంది పెద్దలు మేపేవాళ్ళం, అటు ఖర్చు భరాయించలేక వీటిని మేపి వీటిని సహకరిస్తున్నాం.
పండుగ సందర్భంగా ఆ గోవుల అందాల పోటీలు పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉందండి. ఈ ప్రతి ఇంటికి ఒక ఆవు ఉండాలనేది మంచి ఉద్దేశం అండి. అలాగే సరదాగా ముచ్చటపడి మేపడం అనేది చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
మన కాటూరు గ్రామంలో ఈ ఆవులు అందాల పోటీలు అనేది ఒక అదృష్టంగా ఈ గ్రామ రైతులకి, ఈ పక్క ఊళ్ళ రైతులకి, మండలం రైతులకి, కృష్ణా జిల్లా వాళ్ళకి మొత్తానికి ఒక అదృష్టంగా భావిస్తున్నాను. కాకపోతే దీంట్లో అందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. కాటూరు గ్రామస్తులకు కానీ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ఎడ్లను తీసుకొచ్చిన వాళ్ళకి కానీ, ఆవుల్ని అందరికీ మా శుభాకాంక్షలు. కాటూరు గ్రామంలో ఈరోజు 15 జతల దాకా సుమారుగా ఆవులు వచ్చినాయండి అందాల పోటీలకి. ఈ పోటీలు మా ఊర్లో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రైజ్ గెలుచుకుని వెళ్ళే వాళ్ళకి మేము ఆల్ the best చెబుతున్నామండి.
మొత్తంగా ఈ సంక్రాంతి సందర్భంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా సందడి వాతావరణంలో ఆ పోటీలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా బర్రెలను ఏర్పాటు చేసి ఎద్దుల పోటీలతో పాటు ఆవుల అందాల పోటీలు కూడా నిర్వహించడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా సంక్రాంతి సంబరాలు సందడి వాతావరణంలో జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, కాటూరు, కృష్ణా జిల్లా.